ఆగస్టు ఏడున జరిగే పాలస్తీనా సంఘీభావ ప్రదర్శనలో అందరూ పాల్గొనాలి అని సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు ఖమ్మం మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి సైతం ఈ దాడులను ఖండించింది. అనేక దేశాలు ఈ దమనకాండను ఖండిస్తున్నాయి. అమెరికా, ఇజ్రాయెల్ దేశాలు అత్యంత దారుణంగా సామూహిక హత్యలు చేస్తోంది. ఈ దేశాలపైన చర్యలు తీసుకోవాలని వారు అన్నారు. లంకేష్ చేసిన పోరాటం ఈ దారుణాన్ని బయటకు వచ్చేందుకు కారణమైంది. ఈ దారుణం వెనుక ఎంతమంది పెద్దలు ఉన్నా వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
బీజేపీ వాళ్ళు ఇయ్యాల్సిందే అనేటువంటి ప్రకటన చేస్తున్నారు తప్ప ఇలా కేంద్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని ఆ రిజర్వేషన్ల మీద తేల్చి చెప్పకుండా నానుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కానీ ఇది ఒక రాజకీయ డ్రామాకి, రాజకీయమైనటువంటి ఒక జూదానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉపయోగించుకునేటువంటి వైఖరి సరైంది కాదని చెప్పి ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వాళ్ళ జనాభా లెక్కలు మొత్తం రిజర్వేషన్ల పద్ధతి ప్రకారం ఇవ్వాలనేటువంటిది ఏదైతుందో దాన్ని వెంటనే అమలు చేయడానికి పూనుకోవాలని చెప్పి మా పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా దానివల్ల స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల మీరు ఈరోజే పత్రికలో చేశారు, చూశారు. అది దాని ప్రణాళిక సంఘం ప్రకారం దా మన రాష్ట్రంలో స్థానిక సంస్థలకు రావాల్సినటువంటి పదిహేను వందల కోట్ల రూపాయల రుణం రద్దయిపోయింది, రాకుండా అయిపోయింది. అంటే మొత్తం స్థానిక సంస్థలన్నీ అప్పుల పాలైనాయి, మురికాలువలు తీయడానికి డబ్బులు లేవు, అదేవిధంగా ఏమీ మెయింటైన్ చేయడానికి డబ్బులు లేని స్థితిలో వేలం వేస్తున్న స్థితి ఉంది. సిద్దిపేట జిల్లాలో ఒక ఆమె ఇల్లు కూడా అమ్ముకొని పప్పులు తీర్చి పాతబడ్డ స్కూల్లో ఉంటే ఆమెకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లే కాదు నాకు అప్పులు ఇవ్వాలని చెప్పి ఆమె డిమాండ్ చేసింది. అనేక మంది సర్పంచుల పరిస్థితి అదే ఉంది. వాళ్ళతోని వైకుంఠ ధామాలు కట్టించారు, ట్రాక్టర్లు కొనిచ్చారు, అన్నీ చేశారు, వాళ్ళ బిల్లులు చేయలేనటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం నుంచి అదే వైఖరి అనుసరించింది, ఈ ప్రభుత్వం కూడా అదే వైఖరి అనుసరిస్తుంది. కాబట్టి ఆ స్థానిక సంస్థలకి రావాల్సిన నిధులు వెంటనే ఇవ్వాలా, దానికి ఉన్న అన్ని అడ్డంకుల్ని తొలగించాలా, స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వెంటనే నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఈ సందర్భంగా చెప్పే రెండోది. మూడోది ఏంటంటే కర్ణాటక రాష్ట్రంలో పవిత్ర ప్రదేశంగా భావించేటువంటి ధర్మస్థలి అధర్మస్థలిగా మారింది. మనందరం చూస్తున్నాం. మేము ఒక పుస్తకం చదివాం, దళారీ పశ్చాత్తాపం అని ఒక పుస్తకం చదివాం. ఆ దళారీ పశ్చాత్తాపం అనే అనేటువంటి దాంట్లో ఒక ప్రపంచ బ్యాంకుకి దళారీగా పనిచేసిన ఆయన అనేక దేశాలకి అప్పిప్పించడం, ఆ దేశాన్ని అప్పుల ఊబిలో ముంచడం, ఏ దేశమైనా వాళ్ళ అప్పులకి లొంగనటువంటి వాళ్ళ ప్రధానమంత్రులు విమాన ప్రమాదంలో చంపడం ఎట్లా చేస్తారనేది ఆయన చివరి రోజుల్లో పశ్చాత్తాపడి ఆయన పుస్తకం రాశాడు, దళారీ పశ్చాత్తాపం అని. ఇంగ్లీషులో వచ్చింది, తెలుగులో వచ్చింది.
అందుకనే ఆ దళారీ పశ్చాత్తాపలాగా ఆ ఖననం చేసినటువంటి వంద శవాల్ని ఖననం చేసిన ఆయన ఒక పారిశుద్ధ కార్మికుడు మనోవేదనతోని మనస్తాపం చెంది చివరికైనా తన వేదన తీర్చుకోవాలని చెప్పి చెప్పడం అనేటువంటిది ఏదైతుందో చాలా గొప్ప విషయంగానే మేము భావిస్తా ఉన్నాం. అది తవ్వితే ఇప్పుడు శవాలు గుట్టలు గుట్టలుగా వస్తున్నటువంటి స్థితి కనపడుతుంది. దురదృష్టం ఏంటంటే అన్ని మానవ కంకాళాలే కనిపిస్తున్నాయి కాబట్టి చాలా మౌనంగా భారతదేశం చూస్తూ ఉన్నది. అదే ఒక ఆవు శవము, అదే ఏదైనా ఆవు మాంసం అందులో దొరికితే ఇలా దేశం అంతా బగ్గుమనేది. ఇలా దేశ మనుషుల కంటే ఆవులకి, జంతువులకి, అదేవిధంగా వాళ్ళకి విలువ ఉన్నటువంటి సమాజంగా మారడం అనేటువంటిది చాలా బాధాకరమైంది అనేటువంటి మేము భావిస్తున్నాం. కాబట్టి దాని వెనక ఇంతమంది అమ్మాయిలు, స్కూలు అమ్మాయిలతో సహా అత్యాచారం చేసి, హత్యలు చేసి పాతి పెట్టినటువంటి ఇంత దుర్మార్గం ధర్మస్థలి పేరుతోని, దేవుడి మఠం పేరుతో జరగడం అనేటువంటిది ఏది ఉందో, డేరాబాబు ఉదంతాలు, ఇంకా అనేక ఉదంతాలు చూస్తే ఇలా ఆశ్రమాలన్నీ కూడా దేనికి నిలయాలుగా మారుతున్నాయి అనేటువంటిది ఆవేదన కలుగుతున్నటువంటి స్థితి ఉన్నది. ప్రజలకేమో పవిత్ర భావాన్ని కలిగిస్తున్నారు, వాళ్ళేమో అపవిత్రమైనటువంటి పనులన్నీ చేస్తున్నటువంటి స్థితి ఉంది. కాబట్టి ధర్మస్థలి వెనక చాలా పెద్దలు ఉన్నారని ఉన్నది. ఇలా సోషల్ మీడియాయే దాన్నంతా బయటికి తీసుకొచ్చింది. సోషల్ మీడియా చేసిన పోరాటం, గౌరీ లంకేష్ అనే జర్నలిస్టు, ఆమె కూడా దీనివలన హత్యకు గురైంది. ఆమె చేసినటువంటి పోరాటం ఇవాళ ధర్మస్థలిలో జరిగినటువంటి అకృత్యాలన్నీ బయటికి రావడానికి కారణమైంది. కాబట్టి ఆ ధర్మస్థలిలో ఉన్నటువంటి పెద్దలందరినీ ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రక్షించేటువంటి వాళ్ళ అండదండలతోని బతికేటువంటి పరిస్థితులు ఇలా వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఉందనేటువంటి ఓపెన్గా ప్రజలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళ పెద్దల్ని వెంటనే బయటికి తీసి సమాజం ముందు దోషులుగా నిలబెట్టాలా. శ్రీను శ్రీను.